మాసాయనపల్లి నారాయణపేట జిల్లా కార్యదర్శి. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ఇది ఒక మహత్తరమైనటువంటి తెలంగాణ లేదా రైతాంగ పోరాటంగా ప్రపంచ ప్రసిద్ధిగాంచింది. ముఖ్యంగా తెలంగాణ అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లోపలనే ఒక ప్రత్యేకమైనటువంటి సాధించుకున్నటువంటి ఉద్యమం అనేది మనం అందరం గుర్తించాల్సిన విషయంగా ఉంది. ఈ దాదాపుగా ఈ పది ఉమ్మడి పది జిల్లాల దోపిడీని ఎస్టాబ్లిష్ చేసే రకంగా ఆ ఆ రకంగా తాను పరిపాలన చేస్తున్నటువంటి పరిస్థితి ఉండేది. భూస్వామ్య దోపిడీ అని అంటే వెట్టి చాకిరీ చేసుకోవటం, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలని ఏలుతున్నటువంటి భూస్వాములకు, జాగీర్దారులకు, దేశముఖులకు సంబంధించి ఈ గ్రామీణ ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి రైతాంగం పైన ఒక దౌర్జన్యపూరితంగా, నిరంకుశంగా వాళ్ళని పీడిస్తున్నటువంటి దోపిడీ ఆ రోజు కొనసాగుతూ ఉన్నటువంటి పరిస్థితి. దానికి వ్యతిరేకంగా ఈ ప్రాంతంలో వచ్చినటువంటి ఉద్యమం ఇది. ఆంధ్ర మహాసభతో మొదలై కమ్యూనిస్టు పార్టీ నాయకత్వం వహించి ఈ వీరోచితమైనటువంటి బ్రహ్మాండమైనటువంటి పోరాటాన్ని నడిపి నిజాం నవాబు నుంచి, అదే రకంగా ఈ ప్రాంతంలో ఉండే భూస్వాముల నుంచి పదివేల పది లక్షల ఎకరాల భూములు సాధించినటువంటిది, పదివేల గ్రామాల్ని విముక్తి చేసినటువంటి ప్రాంతంగా లేదా అటువంటి మహత్తర పోరాటంగా ఈ ప్రాంతంలో ఉంది అని చెప్పి ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సిన విషయం ఉంది. ఈ దాన్ని అంటే ఉమ్మ పంతొమ్మిది వందల నలభై ఏడు స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఇది ఒక ప్రత్యేక రాజ్యంగా, ప్రత్యేక సంస్థానంగా నిజాం నవాబు కింద కొనసాగుతున్నటువంటి పరిస్థితుల్లో ఈ దాని నుంచి విముక్తి అయ్యే దశ లోపల పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదమూడవ తారీఖు పదకొండవ తారీఖు నాడు ఉమ్మడి సైన్యాలు అంటే యూనియన్ సైన్యాలు ఈ ప్రాంతంలో ప్రవేశించి ఒక సెప్టెంబర్ పదిహేడు వరకు మొత్తం ఈ ప్రాంతాన్ని అంతా కూడా విముక్తి చేసినటువంటి పరిస్థితి ఉంది నిజాం నవాబు నుంచి అనేది వాస్తవమే. అయితే ఆ అప్పటికే ఉండలేదు, పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడు వరకే ఉండకుండా సుదీర్ఘంగా పంతొమ్మిది వందల యాభై ఒకటి వరకు కూడా నిజాం ఉమ్మడి సైన్యాలు ఇక్కడ ఉండి కమ్యూనిస్టుల్ని ఊచకోత కోసినటువంటి పరిస్థితి ఉంది. అంతకు నిజాం నవాబు కాలం లోపల రెండు వేల మంది కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తలు చనిపోతే ఆ ఉమ్మడి సైన్యాలు వచ్చిన తర్వాత మళ్ళీ ఒక రెండున్నర మూడు వేల మంది కమ్యూనిస్టు కార్యకర్తల్ని ఊచకోత కోసినటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి విషయం. ముఖ్యంగా దీనికి నాయకత్వం వహించిన కమ్యూనిస్టు నాయకత్వాన్ని టార్గెట్ చేసి భీమిరెడ్డి నరసింహారెడ్డి లాంటి వాళ్ళని కానీ చాలామంది కమ్యూనిస్టు నాయకుల్ని చిత్రహింసలు పెట్టి వాళ్ళనందరూ కూడా ఇబ్బందులకు గురి చేసినటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. అటువంటి పోరాటాన్ని ఈరోజు ఈరోజు ఉండేటటువంటి కేంద్రంలో ఉండే నరేంద్ర మోడీ, బీజేపీ లేదా అమిత్ షా ఇట్లాంటి వాళ్ళు ఈ హిందూ ముస్లిం దానిగా చిత్రీకరణ చేసేటందుకోసం వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. హిందూ ముస్లిం దా ముస్లింల నుంచి విముక్తి అయినటువంటి ప్రాంతంగా దీన్ని చిత్రీకరించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది తప్పుడు విషయం అని చెప్పి మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఈ అంతేకాకుండా ఈ ప్రాంతం అంతా కూడా కమ్యూనిస్టుల నాయకత్వంలోనికి పోతుందని చెప్పి, ముఖ్యంగా పేదలు రైతాంగ నాయకత్వంలోనికి వస్తారని, వాళ్ళు ఈ రాజ్యాధికారాన్ని ఇక్కడ స్థాపించుకుంటారని చెప్పి ఓర్వలేని తనం లోపలనే వీళ్ళపైన ఇటువంటి దౌర్జన్యం చేసి మళ్ళీ ఆ దాన్ని అక్కడ కలుపుకొని పాత భూస్వామ్య విధానాన్ని పునరుద్ధరించే ప్రయత్నం మాత్రమే. ఆ తర్వాత నెహ్రూ కాలంలో ఉండేటటువంటి పటేల్ ఆధ్వర్యంలో వచ్చినటువంటి సైన్యం ఎటువంటి ప్రయత్నం చేసిందని చెప్పి కూడా మేము స్పష్టం చేస్తున్నాం. అది ఒక ఉన్నతమైనటువంటి విషయం కానే కాదు, ప్రజలపై ప్రజల ప్రజలకు వ్యతిరేకంగా వచ్చినటువంటి ఆ విలీనంగా మేము భావిస్తున్నాం. అదే రకంగా ఈ దాన్ని ఒక విద్రోహ దినంగా మాత్రమే దాన్ని భావించాల్సిన అంశంగా ఉంటుంది, కానీ అది ఎట్టి పరిస్థితుల్లో విముక్తి దినంగా కూడా కాదు అని చెప్పి కూడా మేము ఇది చేస్తున్నాం. ఆ రోజే అన్నారు, అంటే గొర్రెలు తినేటోడు పోయిండు, బర్రెలు తినేటోడు వచ్చిండని చెప్పి వచ్చిండ్రు, ఆ మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. ఇదే ఇప్పటికీ కూడా తెలంగాణ ప్రాంతంలో ఉండేటటువంటి వెనుకబాటుతనానికి ఒకవేళ నిజంగానే ఆ రోజు విముక్తి అయ్యి ఉంటే ఈ పరిస్థితి ఉండేది కాదు, ఒక ప్రజాస్వామికమైనటువంటి పరిస్థితులు ఇక్కడ ఉండేవి. అదే రకంగా భూములపైన లేకపోతే ప్రజలకు గ్రామాలపైన ఒక స్వతంత్రపూరితమైనటువంటి పరిస్థితులు ఏర్పడేవి. ఆ దానికి వ్యతిరేకంగా చేసిన దాన్ని ఎట్టి పరిస్థితులుగా మనం ఒప్పుకోనాల్సిన విషయంగా ఉండదు. అది ఒక విద్రోహ దినంగానే మేము భావిస్తున్నామని చెప్పి మేము ఈ సందర్భంగా స్పష్టం చేస్తున్నాం.